మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదర గ్రామ పరిధిలోని సాయిశ్రీ గ్రాండ్ వే ఎన్క్లేవ్లో ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు మాట్లాడుతూ మన బతుకమ్మ అంటేనే మన తెలంగాణలో ఎప్పటి నుంచో జరుగుతుందని, కానీ ఈ తరం వారు మర్చిపోతున్నారని, అయితే మనము మన పిల్లలకి తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు సురేష్, శ్యామ్ సుందర్ రెడ్డి, రాఘవేంద్ర, సాయిరాం, క్రాంతి, సందీప్, కిరణ్ మరియు పెద్ద ఎత్తున కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఉయ్యాలో ముత్యాల పోషమ్మ ఉయ్యాలో,
ఉయ్యాలో ముత్యాల పోచమ్మ ఉయ్యాలో,
యాదిలో నిందలతో ఉయ్యాలో, యాదగిరి నరసన్న ఉయ్యాలో,
యాదిలో నిందొచ్చు ఉయ్యాలో, యాదగిరి నరసన్న ఉయ్యాలో,
కోరిలో నిందలతో ఉయ్యాలో, కొమరెల్లి మల్లన్న ఉయ్యాలో,
కోరిలో నిందొచ్చు ఉయ్యాలో, కొమరెల్లి మల్లన్న ఉయ్యాలో,
కోరిలో నిందలతో ఉయ్యాలో, కొమరెల్లి మల్లన్న ఉయ్యాలో,
కోరిలో నిందొచ్చు ఉయ్యాలో, కొమరెల్లి మల్లన్న ఉయ్యాలో,
బాయిలో నిందలతో ఉయ్యాలో, బాయిలో నిందలతో ఉయ్యాలో, బల్కంపేటెల్లమ్మ ఉయ్యాలో,
బాయిలో నిందొచ్చు ఉయ్యాలో, బల్కంపేట ఎల్లమ్మ ఉయ్యాలో,
అందరిని తలచి ఉయ్యాలో, గంగ నిన్ను మరిసితి ఉయ్యాలో,
అందరినీ కలిసి ఉయ్యాలో, గంగ నిన్ను మరిచి ఉయ్యాలో,
అందరిని తలచి ఉయ్యాలో, గంగ నిన్ను మరిసితి ఉయ్యాలో,
అందరిని కలిసి ఉయ్యాలో, గంగ నిన్ను మరిచి ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ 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 ఉయ్యాలో,
శుక్రవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికొస్తేను ఉయ్యాలో,
శుక్రవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికి వస్తేను ఉయ్యాలో,
కుంకుమ భరణితో ఉయ్యాలో, నేను ఎదుర్కొంటాను ఉయ్యాలో,
కుంకుమ భరణితో ఉయ్యాలో, నేను ఎదుర్కొంటాను ఉయ్యాలో,
శుక్రవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికొస్తేను ఉయ్యాలో,
శుక్రవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికి వస్తేను ఉయ్యాలో,
కుంకుమ భరణితో ఉయ్యాలో, నేను ఎదుర్కొంటాను ఉయ్యాలో,
కుంకుమ భరణితో ఉయ్యాలో, నేను ఎదుర్కొంటాను ఉయ్యాలో,
శనివారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికొస్తేను ఉయ్యాలో,
శనివారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికి వస్తేను ఉయ్యాలో,
శనగ పూలతోటి ఉయ్యాలో, నేను ఎదుర్కొంటాను ఉయ్యాలో,
శనగ పూలతోటి ఉయ్యాలో, నేను ఎదుర్కొంటాను ఉయ్యాలో,
ఆదివారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికొస్తేను ఉయ్యాలో,
ఆదివారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికి వస్తేను ఉయ్యాలో,
అల్లి పూలతోటి ఉయ్యాలో, నేను ఎదుర్కొంటాను ఉయ్యాలో,
మల్లెపూలతోటి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
గునుగు పువ్వప్పునే గౌరమ్మ, గునుగు కాయప్పునే గౌరమ్మ.
గునుగు పువ్వప్పునే గౌరమ్మ, గునుగు కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
పాట శిలకాలాల, పాట శిలకాలాల, కంచి శిలకాలాల, కందువలాల, నీనోము జగతిలోనే గౌరమ్మ, నీనోము చెల్లించుమే గౌరమ్మ.
పాట చిలకాలాల, పాట చిలకాల,
నీనోము జగతిలోనే గౌరమ్మ, నీనోము చెల్లించుమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే
పాట రాకపోతే గౌరవం అని అంతే, పాట రాకపోతే.
బంతిని పువ్వప్పునే గౌరమ్మ, బంతిని కాయప్పునే గౌరమ్మ.
బంతిని పువ్వప్పునే గౌరమ్మ, బంతిని కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ.
ఆట శిలకాలాల, పాట శిలకాలాల, కంచి శిలకాలాల, కందువలాల, నీనోము జగతిలోనే గౌరమ్మ, నీనోము చెల్లించుమే గౌరమ్మ.
ఆట చిలకాలాల, పాట చిలకాలాల, కందువలాల, గతిలోనే గౌరమ్మ, నీనోము చెల్లించుమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
గన్నేరు పువ్వప్పునే గౌరమ్మ, గానేరు కాయప్పునే గౌరమ్మ.
గన్నేరు పువ్వప్పునే గౌరమ్మ, గన్నేరు కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
గులాబీ పువ్వ
కాయప్పునే
గాజు బాటిల్ కలిసిరా?
ముత్యాల పువ్వప్పునే గౌరమ్మ, ముత్యాల కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
మల్లేని పువ్వప్పునే గౌరమ్మ, మల్లేని కాయప్పునే గౌరమ్మ.
మల్లేని పువ్వప్పునే గౌరమ్మ, మల్లేని కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే ఫెస్టివల్ మనము అంటే ఇప్పుడు ఏదో తెలంగాణ వచ్చినాక మనం కొత్తగా ఆడతలేము, మన పెద్దల నుంచి ఉంది, పెద్దల నాటి నుంచి ఉంది ఆ పండగ. అందుకే పెత్తరమాస పెద్దలది అంటారు, బతుకమ్మ బాలలది అంటారు, దసరా మగవాళ్ళదని చెప్తారు. అందుకే మనం అనాది నుండి మనము చేస్తున్న బతుకమ్మనే, ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. కాకపోతే కోలలు ఆడొద్దని చెప్పేసి మన ఉద్దేశము. ఎందుకంటే ఇప్పుడు మార్వాడీసు కోలలు ఆడతారు, మన బతుకమ్మ పెట్టుకొని ఆడతారా?
దాండియా.
ఆడరు. కాబట్టి మనం కూడా వాళ్ళు బతుకమ్మ ఆడేంత వరకు మనం కూడా అలా కోలలు ముట్టుకోవద్దు. మన బతుకమ్మ మనం ఆడుకోవాలి, కోలలు మన సాంప్రదాయం కాదు.
ఇప్పుడు అందరూ డీజే కానీ డీజే పెడితే బతుకమ్మ ఆడతలేరు కదా, డీజే కోసం చెప్పండి.
లేదు లేదు, మేము అట్లే ఆడం. బతుకమ్మ పాటలు, స్వచ్ఛమైన బతుకమ్మ పాటలు.
డీజే కూడా అంటే కల్చర్ బట్టి మనం కూడా మారాలి అని చెప్పేసి పిల్లలు ఏదో ఆడుకోవడానికి మేము ఎంకరేజ్ చేస్తున్నాం తప్ప, కానీ మేము బతుకమ్మకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మేము 9 రోజులు జరుపుకునేది బతుకమ్మనే జరుపుకుంటాము. దాంట్లో ఇప్పుడిప్పుడు జనరేషన్ పిల్లలందరూ మంచిగా పాటలు ఆటలు నేర్చుకొని బాగా ప్రాక్టీస్ చేసి ఆడుతుర్రు. ముందు తరానికి ఆ పిల్లలే ఆడాలి కాబట్టి పాటలు ఆటలు మంచిగా నేర్చుకుర్రు. అట్లా 9 రోజులు జరుపుకోవడం వల్ల మనం ఒక ముందు తరానికి కూడా నేర్పించిన వాళ్ళం అవుతాం.